Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు మన శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎన్నో పోషకాలు ఉండే ఈ మష్రూమ్స్ మనకి రైనీ సీజన్లో అలానే పుట్ట మీద గొడుగుల్లాగా వస్తూ ఉంటాయి. ఈ మష్రూమ్స్ని తీసుకొచ్చాక వెంటనే నీటిలో వేసుకుని ఉంచుకోవాలి, లేదంటే బాగా ఓపెన్ అయిపోయి పెద్ద గొడుగుల్లాగా తయారవుతాయి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకుని కుక్కర్లో కానీ ఏదన్నా వెడల్పాటి గిన్నెలో కానీ వాటర్ యాడ్ చేసుకుని మష్రూమ్స్ని బాగా ఉడికాక వాటర్ని డ్రైన్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం 2 టమాటాలు, కాస్త కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్లో ఒక స్పూను పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో, కొత్తిమీర అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేశాను. ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసి మరొక్కసారి ఆయిల్ పైకి వచ్చే విధంగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను జీరా పౌడర్ వేసుకుని బాగా తిప్పండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని మరొక్కసారి ఫ్రై చేసుకోండి. ఫైనల్గా నువ్వుల్ని కూడా పౌడర్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర అలానే కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా ఫ్రై చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా తిప్పండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, చాలా ఈజీగా ఉండే పుట్టగొడుగుల కర్రీ రెడీ. ఈ మష్రూమ్స్ కర్రీ నాన్ వెజ్ కన్నా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.